మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఏప్రిల్ మాసం యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది ద్వాదశ రాశుల వరకు తెలుసుకునే ముందు ఏప్రిల్ నెలలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. 2వ తారీఖు శ్రీ పంచమి, 6వ తారీఖు శ్రీరామనవమి, 26 మాస శివరాత్రి అండ్ శని త్రయోదశి రెండు కూడా కలిసి వచ్చాయి. ఇక ఈ యొక్క మాసంలో మేజర్ ట్రాన్సిట్ చేంజెస్ విషయానికి వస్తే కనుక మనకు ఆల్రెడీ షష్టగ్రహ కూటమి అనేది జరగటం మార్చి 29, 30 తారీఖుల్లో అలాగా. సో ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా రవి 14వ తారీఖున మేషరాశిలోకి ఉచ్చస్థితిలోకి వస్తారు రవి. సో షష్టగ్రహ కూటమిలోంచి రవి బయటికి రావటం. ఏప్రిల్ 6న బుధుడి యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవుతుంది. ఏప్రిల్ 13న శుక్రుడి యొక్క వక్రత్యాగం అనేది కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఏప్రిల్ 25, 26 తారీఖుల్లో కూడా ఒక పంచగ్రహ కూటమి, శుక్రుడు, బుధుడు, రాహు, ఇక్కడ శుక్రుడు, రాహు, శని, బుధుడు, చంద్రుడు కలిపి మీన రాశిలో ఏప్రిల్ 25కి ఆ టైంకి పంచగ్రహ కూటమి కూడా మళ్ళీ ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఇక్కడ యుతి చెంది ఉండటం, ఇక గురువు గారు వృషభ రాశిలో గోచారంలో ఉండటం, కుజుడు కూడా ఈ యొక్క మాసం నుంచి కుజస్తంభన జరిగి ఆయన అక్టోబర్ నుంచి అదే కర్కాటక రాశిని వదలకుండా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 7 నెలల పాటు అక్కడే ఉండటం. ఇప్పుడు మళ్ళీ కర్కాటక రాశి నీచ రాశిలోకి కుజుడి యొక్క గోచారం మొదలవుతుంది ఏప్రిల్ మాసంలో. కేతు కన్యా రాశిలో ఉండటం. సో మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ మాసం అనేది మనం చూద్దాం. వృశ్చిక రాశికి సంబంధించిద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి మేజర్గా యోగిస్తున్న గ్రహాలు ఏప్రిల్ మాసంలో పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవి, సప్తమంలో గురుడు, లాభంలో కేతువు. 4 గ్రహాల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఏదైతే మనం చెప్పుకున్నాం షష్టగ్రహ కూటమి మార్చి 29న ఏర్పడటం. సో ఇక్కడ మొత్తంగా 5th house పంచమ స్థానం మీదే ఈ యొక్క రాశికి ఎక్కువ ప్రభావం ఉండటం.
ఇక్కడ ఈ ఫిఫ్త్ హౌస్లో ఈ షష్టగ్రహ కూటమి వృశ్చిక రాశి వారికి మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా శుక్రుడు బుధుడు ఇద్దరు కూడా వక్రంలో ఉండటం ఈ రాశి వారికి గమనించదగిన విషయం. కాబట్టి శని కూడా అర్ధాష్టమంలో నుంచి ఇప్పుడు పంచమంలో ప్రవేశిస్తుండగా రవి కూడా అక్కడ ఉండటం, ప్రేమ వ్యవహారాలకి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ చాలా ఊరికే లేనిపోని ప్రేమలు, దొంగ ప్రేమలు, దొంగ నాటకాల ప్రేమలు లాంటి వీక్ ప్రేమలు ఏవైతే ఉంటాయో డెఫినెట్గా వీగిపోవడం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే సంతానపరమైన విషయాల్లో కూడా పిల్లలకి సంబంధించి ఇక్కడ రవి శని బుధుల యుతి, బట్ ఈ గ్రహాలు కూడా కొంచెం వక్రంలో ఉంటాం. పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు కూడా ఒక ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. క్యారింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో రెస్ట్గా ఉండటం అనేది చాలా ముఖ్యం. ఫిఫ్త్ హౌస్ మీద ఇంపాక్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ డాక్టర్స్ చెప్పిన ప్రికాషన్స్ కావచ్చు, ఇంకా మిగతా విషయాలు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, ఈ విధమైన తీసుకుంటూ ఉండటం మంచిది. ఎడ్యుకేషన్ పరంగా ముఖ్యంగా ఇక్కడ మనకి ఏప్రిల్ అంటేనే మరి ఇక్కడ ఎగ్జామ్స్ మంత్ కాబట్టి తప్పకుండా పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ రాశికి చెందిన వాళ్ళు అనుకూలతలు, గ్రహానుకూలతలు కొంచెం పంచమ స్థానంలో తక్కువ ఉన్నాయి కాబట్టి ఎడ్యుకేషన్ రీత్యా కొంత మీరు బెటర్గా పర్ఫామ్ చేసి బెటర్గా మీకు మార్కులు రావాలి అంటే మీ అంతటా మీరు తప్పకుండా మీరు ట్రై చేస్తారు, చేయరు అని కాదు, డెఫినెట్గా మీ వంతుగా చాలా కష్టపడతారు. బట్ ఇక్కడ అట్ the same time ఉద్యోగంలో కూడా మీ బాసెస్కి కానీ టీమ్ లీడర్స్కి కానీ ఆ వీక్లో మీరు అందించబోయే ఆ టార్గెట్స్కి సంబంధించిన లిస్ట్ కానీ మనం ఇంత అంత అంత ఇంత అని చెప్పేసి మనం ఈ ఇంత టార్గెట్ చేసేస్తా, అంత టార్గెట్ చేసేస్తా, లేకపోతే ఈ వారం ఇంత ఇంప్లిమెంటేషన్ చూపిస్తాను మనం అనుకున్నా అక్కడ ఎందుకు సమ్వాట్ కొన్ని కొన్నిసార్లు మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి మనం ఇచ్చే రిజల్ట్కి మనం వచ్చే అవుట్పుట్కి చాలా అక్కడ డిఫరెన్సియేషన్ ఉంటుంది. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళొద్దు. వెళ్ళకుండా మీ యొక్క ఎఫర్ట్ మీరు పెడుతూ ఫలితం ఏదైతే రావాలనుకుంటున్నారో ఆ యొక్క ఫలితం రావడానికి ఆశించండి. ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్ విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఏం పెద్దగా ఇప్పుడు కనిపించట్లా. సమ్వాట్ బెటర్ అవుద్ది 15వ తారీఖు తర్వాత 3-4 వారాల్లో రవి యొక్క గోచారం ఏదో ఇక్కడ షష్టమ స్థానంలో స్టార్ట్ అవుతూ ఉందో ముఖ్యంగా అక్కడ కొంతవరకు మీ కష్టం తగ్గటం, అక్కడ డెఫినెట్గా కొంచెం మీ ప్రాబ్లమ్స్ అనేవి అన్నీ కూడా ఆ మొదటి 2 వారాల్లో ఎక్కువగా మిమ్మల్ని వేధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, ఎక్కువ ఏ విషయాలు సాల్వ్ అయితే కొంచెం మీరు బాగుంటుందని రిలాక్స్ ఫీల్ అవుతారో అలాంటి విషయాలు డెఫినెట్ కొంచెం సాల్వ్ అవటం ఇది మనం 15వ తారీఖు నుంచి కూడా గమనించవచ్చు.
అలాగే గురువుగారి యొక్క చక్కగా సంచారం సప్తమ స్థానంలో ఉంది. గురువుగారి సంచారం వృశ్చిక రాశి వాళ్ళకి చక్కగా మంచి అండలాగా, ఒక నీడలాగా, ఒక మంచి బ్యాక్ బోన్ లాగా ఆయన డైరెక్ట్ రాశినే చూడడం, గురువు గారి గురు వీక్షణ రాశి మీద ఉండటం వృశ్చిక రాశి వాళ్ళకి ఒక వరంగా చెప్పుకోవాలి ఈ టైంలో. ఆరోగ్యపరంగా కావచ్చు, మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎప్పుడన్నా తగ్గినా కావచ్చు, ఏ విషయాల్లో అయినా సరే ఇక్కడ కొంతవరకు మీకు గురుబలం వల్ల కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, కాన్ఫిడెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, చాలా పాజిటివ్ రిజల్ట్స్ గురుడు తెప్పిస్తున్నారు. అలాగే ఇక్కడ వ్యాపారంలో డెవలప్మెంట్కి సంబంధించి చాలా వరకు కూడా కొంత ఎక్స్పాన్షన్ జరుగుద్ది, జరగదని ఏమీ లేదు. బట్ ఇప్పుడు పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ వల్ల అంత ఉపయోగం ఉండదు. అది మాత్రం చాలా మీరు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోవాలి. సో ఇప్పుడు ఏదో ఇన్వెస్ట్మెంట్ పెడితే దీని త్రూ మనకి చాలా బాగుంటుంది డెవలప్మెంట్ అని అనుకునే విషయాలు కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ షష్టగ్రహ కూటమిలో అన్ని గ్రహాలు 11th హౌస్నే చూస్తున్నాయి. అలా అని మొత్తం అన్ని విషయాల్లో మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఏమి వర్కౌట్ అవ్వని కాదు. కొన్ని విషయాల్లో డెఫినెట్గా మీకు ఫలితం వస్తుంది, డెఫినెట్గా మీకు రికగ్నైజేషన్ వస్తుంది, డెఫినెట్గా మీకు కొంచెం లాభం వస్తుంది. బట్ ఏ విషయాలు మనకి లాభకరం, ఏ విషయాలు మనకి అన్నెసెసరీ అనేది మీరు చక్కగా దాన్ని బట్టి చూసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి ఆర్థికపరమైన విషయాల్లో కూడా ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మనం చెప్పుకున్నట్టు 15వ తారీఖు 3-4 వారాల నుంచి 15వ తారీఖు నుంచి కొంచెం బెటర్గా ఉంటా ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే అసలు రాశ్యాధిపతి కుజుడే. ఇక్కడ కుజస్తంభం జరుగుతుంది మనకి అక్టోబర్ 21, 2024లో. 8 నెలల నుంచి కుజుడు అక్కడే నీచ స్థానంలోనే ఉన్నాడు. ఆయన ఏమో కర్కాటక రాశిలోనే పైకి వెళ్ళడం, కిందకి రావడం, మిథున రాశిలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు భాగ్యస్థానంలోకి వచ్చాడు నీచ రాశిలోకి రాశ్యాధిపతి. సో చాలా వరకు కూడా ఇక్కడ మీరు ట్రావెల్స్ వల్ల కానీ లాంగ్ జర్నీస్ వల్ల కానీ కొంచెం అలసిపోయే ఆస్కారాలు ఉంటాం. పొందాల్సిన లక్, పొందాల్సిన అదృష్టం చేతి దాకా వచ్చి మిస్ అయిన ఫీలింగ్స్ కలగటం, ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఈ రాశి వాళ్ళని కొంచెం ఫీల్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. రాశ్యాధిపతి ఇక్కడ మనకి భాగ్యస్థానంలో కుజుడు కొంచెం నీచలో ఉంటూ సంచారంలో ఉండటం వల్ల. సో కాబట్టి ఈ సమయంలో వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా కొంత స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ విషయంలోనూ, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ, వీటి పరమైన విషయాలు కొంచెం కేర్ తీసుకుంటూ ఉండటం మంచిది. అండ్ లాభస్థానంలో ఆల్రెడీ కేతు ఉన్నారు, ఈ రాశి వాళ్ళకి లాభంలో కేతు ఉన్నారు. అట్లీస్ట్ ఈ లాభంలో ఉన్న కేతు వీళ్ళకి ఎటువంటి బ్యాడ్ ఏం చేయడు, చక్కగా డెఫినెట్గా మంచిగా చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ బట్ ఏంటంటే టీమ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, టీంలో ఉన్న మిగతా మెంబర్స్ చేంజ్ అవుతూ ఉంటారు, ఏం జరుగుతుందో ఎవరు నెట్ షఫిల్ చేస్తున్నారో అర్థం కాదు ఈ టైంలో. బట్ మీకైతే ప్రజెంట్ అయితే కొంచెం సేఫ్గానే నడుస్తూ ఉంటుంది గేమ్.
కాబట్టి ఇక్కడ మెయిన్ బాగుందల్లా పంచమ స్థానంలో ఈ యొక్క మెయిన్గా రవి, శని, రాహువుల యొక్క సంచారం బుధుడితో కూడా కలిపి మీ ఇష్ట దైవారాధన ఎంత చేసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి అంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. రాశ్యాధిపతి కుజుడే భాగ్యస్థానంలో నీచిపడి ఉన్నాడు. ఖర్చు పెట్టే ఖర్చుల విషయంలో, మీ సేవింగ్స్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ టైంలో. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని డైలీ దర్శించడం ద్వారా, ధరణి గర్భ సంభూతం కుజ నవగ్రహ శాంతి మంత్రం డైలీ చేసుకోవడం ద్వారా ఈ రాశి వాళ్ళకి ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. సో ఉద్యోగపరమైన విషయాల్లో కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ప్రజెంట్ అయితే మెయిన్గా రవి యొక్క సంచారం మూడో వారం నుంచి 15వ తారీఖు నుంచి కొంచెం అనుకూలంగా ఉండటం వల్ల కొంచెం బెటర్గా ఉంటుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.